అర్జునుడికి ఒక 10 పేర్లుంటాయని చెప్తారు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, భీభత్స, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనంజయ అని ఒక 10 పేర్లున్నాయి ఆయనకి. ఈ పేర్ల అర్థం చూద్దాము. అర్జునుడు అంటే ఎవరైతే ఆర్జిస్తాడో అని అర్థం దానికి. కాక జనరల్గా చూస్తే అర్జున పుష్పాలని ఏవో ఉంటాయి, తెల్ల మద్ది చెట్లు, తెల్లటి పూలు పూస్తాయి కాబట్టి నా కొడుకు తెల్లగా ఉంటాడు, వాడు చూడ్డానికి దేహపరంగా నల్లగా ఉన్నా కూడా మనసు మాత్రం నా కొడుకుది స్వచ్ఛము అని వాళ్ళ అమ్మగారు నల్లగా కనపడుతున్న పిల్లవాడికి తెల్లగా ఉన్నాడు అని అర్జునుడని పేరు పెట్టుకుని ఉంటారు. కాక నల్లగా కనపడుతున్నాడు కాబట్టి ఆయన పేరు ఎట్లయినా కృష్ణ అని ఉన్నది. ఈ కృష్ణుడు అర్జున అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫల్గుణము. ఫల్గుణం అని ఎందుకు ఆయనకి పేరు వచ్చింది అంటే ఫాల్గుణ మాసంలో పుట్టాడు కాబట్టి ఫల్గుణుడు అని పిలుస్తారని చెప్తారు. పార్థుడని ఆయనకి ఎందుకు పేరున్నది అంటే పృథాదేవి యొక్క పుత్రుడు కాబట్టి ఆయన పార్థుడు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి. కిరీటి అని ఆయనకి ఎందుకు పేరు వచ్చింది అంటే ఘనమైన కిరీటం ధరించాడు. ఒకానొక సమయంలో ఆయన స్వర్గానికి వెళ్తే వాళ్ళ నాన్నగారి కిరీటము, ఇంద్రుడి కిరీటం ఈయన తలపైన ధరించాడు కాబట్టి ఈయన పేరు కిరీటి అని ఏదో ఒక చెప్తారు. శ్వేతవాహనుడని ఆయనకి ఎందుకు పేరున్నది అంటే ఆయనకు గుర్రాలు తెల్లగా ఉంటాయి, తెల్లటి హయములు కలిగిన వాడు, అవి వహిస్తూ ఉన్న రథంతో ఉన్నాడు కాబట్టి ఆయన శ్వేతవాహనుడు అని చెప్తారు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, భీభత్స. భీభత్సం ఎందుకంటే భయం కలిగించే విధంగా యుద్ధం చేస్తాడు కాబట్టి. విజయుడు ఎందుకు అంటే విశేషంగా ఇట్లా అన్నింటినీ జయిస్తూ ఉంటాడు, వేరు వేరుగా గెలుస్తూ పోతాడు కాబట్టి విజయుడు. కృష్ణుడు ఎందుకంటే నల్లగా ఉన్నాడు కాబట్టి. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, భీభత్స, విజయో కృష్ణ. సవ్యసాచి ఎందుకు అంటే ఆయన రెండు చేతులతో యుద్ధం చేయగలడు. ఆయన రెండు చేతులతో కత్తులు, బాణాలు, ధనుసు అన్ని వాడగలడు. రెండు చేతులు ఒకే విధంగా వాడగలడు కాబట్టి ఆయన సవ్యసాచి. ధనంజయుడు ఎందుకంటే ఇట్లా వెళ్ళి బాగా ధనమంతా ఆర్జించుకుని వచ్చి మన ధర్మరాజుకి ఇచ్చినట్టు మనవాడు కుంతీపుత్రుడు ధనంజయుడు ధనాన్ని ఆర్జించుకుని అర్జునుడు కాబట్టి ఆర్జించి తెచ్చి విశేషంగా విజయం సాధించి వాటన్నింటినీ ఆర్జించిన కప్పాలన్నింటినీ, రత్నాల రాసులన్నింటినీ, రత్నం అంటే శ్రేష్టమైనవి, కానుకలన్నింటినీ మన యుధిష్ఠిరుడికి ఇచ్చాడు కాబట్టి ఆయన ధనంజయుడు అని ఆయన 10 పేర్లకు కథాపరంగా అర్థాలు. ఇప్పుడు మనము అసలు పదం పరంగా అర్థం చూద్దాము. ఆ పదాలకున్న వ్యుత్పత్తులను బట్టి అర్థం చూస్తూ వెళ్దాము. నేను ఇక్కడ చూపిస్తూనే చెప్తాను, ఎందుకంటే మీకు కూడా అభ్యాసం అవుతూ ఉంటుంది. ఇట్లా అర్థాలు వెతికి చూసుకోవడం చాలా మటుకు మీకు అందరికీ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ప్రాక్టీస్ ఉంది. అయినా కూడా ఒకసారి ఈ రకంగా చూపిస్తాను. అర్జునం అంటే ఏదైతే ఆర్జిస్తాడో అనే అర్థము, సంపాదించేవాడు కాబట్టి ఆయన అర్జునుడయ్యాడు. ఇది ఒక అర్థము. కాక అర్జునానికి ఇంకొక వ్యుత్పత్తి పరంగా ఉన్న అర్థము ఆర్జవముతో కూడి ఉన్నవాడు కాబట్టి అర్జునుడు, రుజుత్వం, రుజుభావన కలిగి ఉన్నవాడు. మనం ఇక్కడ ఆధ్యాత్మికంగా చెప్పుకుంటున్నప్పుడు అర్జునము అన్నది మనస్సుగా చూస్తూ వస్తూ ఉంటాము. మన భాగవతంలో 3వ స్కందంలో 26వ అధ్యాయంలో కపిల దేవహూతి సంవాదంలో చెప్తూ ఉన్న సమయంలో చిత్తము వాసుదేవం అని చెప్పి అక్కడి నుంచి మన అహంకారము బయలుదేరొచ్చింది. అది 3 విధాలుగా ఉంటుంది. ఎప్పుడైతే అహంకారము సత్వగుణంతో కూడి ఉన్నదో అప్పుడు అది మనస్సుగా ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. కాబట్టే ఇక్కడ స్వచ్ఛత్వము, మనసుకున్న లక్షణము స్వచ్ఛంగా ఉండడము మొదలైనవి ఉన్నాయి కాబట్టి దాన్ని మనము మన మనస్తత్వాన్ని అర్జునంగా చెప్పుకుంటాము, సత్వగుణంతో కూడి ఉన్నది అని. అది అర్జునము. తర్వాత ఫల్గుణము. ఫల్గుణము అంటే ఆయన ఫాల్గుణ మాసంలో పుట్టాడు కాబట్టి అని చెప్తారు. మనము ఆధ్యాత్మికంగా అర్థం చూద్దాము. ఫలతి కార్యాధికం అస్మాత్ ఎవరైతే కార్యాలను సాధించగలడో అని అర్థము. మనసే కార్యాలను సాధించగలదు కాబట్టి మనసుకి ఫల్గుణం అని ఇంకొక పేరున్నది. మనసుకు రుజుత్వం అన్న లక్షణం ఉన్నది, అది సత్వగుణంతో ఉంటుంది కాబట్టి దానికి అర్జునం అని పేరున్నది. అది స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి అది అర్జునము. కాక మనసే ఇంద్రియాలతో కర్మలను చేయిస్తూ ఉంటుంది, కార్యాలు సాధిస్తుంది కాబట్టి మనసుకు ఫల్గుణం అని ఇంకొక పేరున్నది. దానికే పార్థం అని ఎందుకు పేరున్నదో చూద్దాము. వృధాయాహ కాదు, రకరకాలుగా వెతకవలసి వస్తుంది. ఎందుకంటే మన వ్యాసుల వారు ఇట్లానే పేర్లు రకరకాలుగా తయారులన్నీ చేసి పెడతాడు కాబట్టి. ప్రథతే విస్తారయేతి సంతానేన యశస చ, ఏదైతే విస్తరిస్తుందో మనసే విస్తరిస్తూ ఉంటుంది కాబట్టి దాని పేరు పార్థమని పేరు. వృధాకి సంబంధించింది, విస్తరిస్తూ వ్యాపిస్తూ పోతుంది, మనసే వ్యాపిస్తుంది ఎప్పుడైనా, కాబట్టి దానికి పృథ అని పేరు. పృథతో సంబంధం ఉన్నది, వ్యాపకత్వంతో సంబంధం ఉన్నది కాబట్టి దాని పేరు పార్థ. తర్వాత కిరీటి చూద్దాము. మన వ్యాసుల వారు ఉన్న విషయాన్ని విచిత్రమైన పేర్లన్నింటితో చెప్తాడు కాబట్టి మనం ఇట్లా రకరకాలుగా వెతికితే గానీ దొరకదు. కిరీటము, కిరతి కీర్యతే అనేనా దీప్తిం దీప్తిహి వా అని దానికి రెండు రకాల అర్థాలు. ఏదైతే ప్రకాశాన్ని విస్తరింప చేస్తూ ఉంటుందో అని అర్థం. అది ప్రకాశిస్తూ మిగిలిన వాటిని ప్రకాశింప చేస్తూ ఉంటుంది అని అర్థం. కాబట్టి అది కిరీటము. మనస్సు కిరీటము ఎందుకు అంటే మనస్సు తేజస్ ప్రకాశాన్ని వ్యాప్తి చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనసుకే అన్ని కనిపిస్తూ ఉంటాయి, మనసే చూస్తుంటుంది అన్నింటినీ. కాబట్టి అది కిరీటి, కిరీటం కలిగి ఉన్నది. కిరీటం అంటే ఏదైతే ప్రకాశాన్ని వ్యాప్తి చేస్తూ ఉంటుందో అని అర్థం. అందుకని మనసుకి కిరీటి అని పేరున్నది. తర్వాత శ్వేతవాహనము, ఇది చాలా సులువు. శ్వేతవాహనము అది స్వచ్ఛము, శాంతము అని దానికి లక్షణాలు. కాబట్టి మనసు స్వచ్ఛంగా ఉంటుంది. ఎందుకు అంటే అది సత్వగుణంతో నిండి ఉంది కాబట్టి. సత్వగుణం అహంకారం యొక్క సత్వగుణ వికారము మనస్సు కాబట్టి అది శ్వేతవాహనము. శ్వేతము అంటే స్వచ్ఛత్వాన్ని, సత్వగుణాన్ని వహిస్తుంది అని శ్వేతవాహనానికి అర్థము.
సత్వగుణాన్ని వహిస్తుంది. ఆ తర్వాత బీభత్సము ఏదైతే భయపెడుతూ ఉంటుందో, వత్ అన్న రూట్ నుంచి వస్తుంది బీభత్సము. ఈ బీభత్సము ఎంత బీభత్సం చేస్తుందంటే మనసు అది ఇంద్రియాలను, దేహాన్ని మొత్తాన్ని కంట్రోల్ చేసి వాటిని నిగ్రహించగలదు. పైగా దాన్ని ఒకవేళ సరిగ్గా వాడుకోగలిగితే అది బంధువై దేహేంద్రియ ప్రాణాలనే కాదు, తనను తాను కూడా మొత్తమే లేకుండా నిర్మూలిస్తుంది. అది మనసు అన్నింటినీ కంప్లీట్గా వధించి పూర్తిగా నిర్మూలించి దానికి అది కూడా కాలిపోతుంది. అది లేకుండా అంతటి బీభత్సం చేయగలది. కాబట్టే మనసుని బీభత్సం అని పిలుస్తారు. మనసు మిగిలిన లక్షణం, మిగిలిన ఏదో బుద్ధిలాగా వాటిలాగా ఉండదు. మనసు ఒకటే బీభత్సం చేస్తుంది, భయంకరంగా భయం కలిగిస్తుంది. కాబట్టి మనసుకి బీభత్సం అని పేరున్నది. మనసుకి విజయం అని పేరు ఎందుకున్నదంటే అది విశేషాలను జయిస్తూ ఉంటుంది. అది ఎప్పుడు విశేషాలను చూస్తూ ఉంటుంది, వేరు వేరుగా చూస్తూ అన్నింటినీ సాధిస్తుంటుంది. కాబట్టి దానికి విజయము అని పేరున్నది. కృష్ణం ఎందుకు అంటే అది ఆకర్షిస్తుంటుంది. కృష్ణము, కృష్ణ ధాతువుకి ఆకర్షణం అని పేరున్నది. పైగా వికర్షణము, వికర్షించడము, దూరం చేయడము, ఆకర్షించడం, దగ్గరికి తేవడము. కృష్ అన్న ధాతువుకు కృషి, వ్యవసాయము, ప్రయత్నం చేయడము. ఈ విధంగా రకరకాలుగా ప్రయత్నాలు చేయడము, వాటిని సాధించడము, అన్నింటినీ తన వైపుకి ఆకర్షించుకోవడము, అన్నింటినీ విడగొట్టడము, వికర్షించడము, ఒక దాంట్లో నుంచి ఒకటి బయటికి తీస్తూ ఉండడము, సంకర్షణము మొదలైనవి ఎన్నో పనులు అదే పనిగా చేస్తూ ఉంటుంది. కాబట్టి మనసుకి కృష్ణము అని పేరు. ముఖ్యంగా మనసు అన్నింటినీ ఆకర్షిస్తుంటుంది, చాలా ఆకర్షణీయం కాబట్టే మనసుకి కృష్ణం అని పేరున్నది. సవ్యసాచి ఎందుకు అంటే అది రెండు పనులు చేస్తుంది. సవ్యసాచి మన మనసు సవ్యం అని ఒక పని చేస్తుంది, సాచి అని ఒక పని చేస్తుంది. అది సవ్యం అంటే సూతే, సూయతే అని ఏదైతే ప్రసవిస్తూ ఉంటుందో జగత్తు మొత్తం అన్ని ప్రతి దాన్ని కంటూ ఉంటుంది మనసే, ప్రతి దాన్ని కంటూ ఉంటుంది మనసే. కాబట్టి అది మొత్తం విశ్వాన్ని పుట్టిస్తూ ఉంటుంది కాబట్టి దానికి సవ్యం అని పేరున్నది. కానీ అక్కడికే ఆగదు, మొత్తం అన్ని లయం కూడా చేయగలదు. అది కావాలంటే మొత్తాన్ని లయం కూడా చేయగలదు.
ఏదైతే దానికి ఆపోజిట్గా విరుద్ధంగా కూడా వెళ్ళిపోగలదు. అది రెండూ చేయగలదు. మనస్సు మనకి శత్రువయిందంటే మాత్రం ప్రపంచం అంతా చూపిస్తుంది, ఇంకా అందులోకే లాగుతుంటుంది. మనసు మనకు మిత్రుడైందంటే మాత్రం ఆత్మను చూపిస్తుంది, మొత్తం జగత్తుని లయం చేసి మనల్ని లోపలికి తీసుకెళ్తుంది. కాబట్టి రెండూ చేస్తుంది. కాబట్టి అది సవ్యం చేస్తుంది, సాచి చేస్తుంది. అది సవ్య సాచి. అది అటు వెళ్ళగలదు, ఇటు వెళ్ళగలదు, రెండూ చేయగలదు. అది ఉన్న ఒక్క మనసు రెండు పనులు చేయగలదు కాబట్టి దాని పేరు సవ్యసాచి. కాక దాన్ని ధనంజయం అని ఎందుకు పిలుస్తామంటే, ఎప్పుడైతే ఈ సవ్యసాచి అయిన మనసు ఒకవేళ కావాలి అంటే ప్రపంచంలో ఉన్న ఎన్నెన్నో విశేషంగా వేరు వేరుగా జయిస్తూ ఉంటుంది, గెలుస్తుంటుంది. ప్రపంచం వైపుకి పడి వెళ్ళిపోతే అది సవ్యమై ఉంటున్నప్పుడు ప్రసవిస్తూ ఉంటుంది, ఏవేవో కంటూ ఉంటుంది. కాక ఎప్పుడైతే వాటిని వదిలేసి మొత్తాన్ని లయం చేసి ఆత్మ వైపుకి తిరిగిందంటే ధనాన్ని జయిస్తుంది. అది ఆత్మ ధనాన్ని జయిస్తుంది కాబట్టి ధనంజయం. అది విజయము చేయగలదు, అది ధనంజయము చేయగలదు. కాబట్టే అది సవ్యసాచి అయి ఉన్నది.